అండ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం కంచికచర్లలో మనకి కొత్తగా వేస్తున్న ప్రతిపాదన చేసిన ఔటర్ రింగ్ రోడ్డుకి అతి సమీపంలో అయితే నాన్ లేఅవుట్లో అయితే ఒక చిన్న వెంచర్ అయితే వేసారండి, ఒక ఇరవై సెంట్లలో. సో మనకి ఏంటంటే సెంటు ఐదు లక్షల రూపాయలకి విక్రయించడం అయితే జరుగుతుంది ప్రాపర్టీ. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే ఈ ORR ప్రతిపాదించిన రోడ్డుకి సమీపంలోనే మనకి ఒక మధ్యతరగతి వాళ్ళకి అనుగుణంగా అయితే ఆ ప్రాపర్టీ వేయడం అయితే జరిగింది. సో ఆ వెంచర్ వేసిన మన జానీ బాషా గారు అయితే ఉన్నారు. సో ఒకసారి జానీ బాషా గారిని అడిగి టోటల్గా ఆ వెంచర్ గురించి అయితే ఒకసారి అయితే మనం తెలుసుకుందాము. సో నమస్తే అండి జానీ బాషా గారు.
నమస్తే అండి.
సార్, మా వ్యూయర్స్ కోసం ఒకసారి మీరు వేసిన వెంచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఓకే అండి, ఇది కంచికచర్ల దగ్గర నుంచి కంచికచర్ల జుజ్జు రోడ్ అంటారండి దాన్ని. దానికి ఆపోజిట్లో
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గొట్టుముక్కల రోడ్డు, జుజ్జు రోడ్డును గొట్టుముక్కల రోడ్డు అంటారు దాన్ని. విజయరాణి హై స్కూల్ దగ్గర గొట్టుముక్కల రోడ్డు, ఇళ్ళకి ఆనుకునే ఇళ్ళకి ఆనుకుని ఉన్నటువంటి స్థలంలో, చిన్న స్థలంలో మేము చిన్నది ఒక ఏడు ఫ్లాట్ వచ్చేటట్టుగా ఒక స్థలంలో ఫ్లాట్లు వేసాం. దాంట్లో నూట పది, నూట పదిహేను, నూట ప పదమూడు గజాల చొప్పున ఒక ఆరు ప్లాట్లు, నూట ముప్పై గజం చొప్పున ఒక ప్లాటు కలిపి మొత్తం ఏడు ప్లాట్లు దాన్ని విభజించడం జరిగింది. అది ఎన్ఎస్పి కెనాల్ రోడ్డు అంటారు దాన్ని, ఆ గట్టు గట్టు రోడ్డు అంటారు దాన్ని. అది ముప్పై ఏడు రోడ్డు. అది అది ప్లాట్లో మటుకు ఇరవై ఏడు రోడ్డు అండి. అది
మీరు చెప్తున్నాను సార్.
ఆ ఇరవై ఏడు రోడ్డులో నుంచి మనం మన మన ప్లాట్లోకి ఎంటర్ అవడం జరుగుతుంది. ఇది ఆ తూర్పు పడమర రోడ్డు అండి. ఇది తూర్పు పడమర రోడ్డు ఉన్నటువంటి ప్లాట్ అన్నమాట. ఇది రెండు ఏడు ప్లాట్ కూడా. ఇది కంచికచర్లకు అవుటర్ రింగ్ లో లోపలే మనకు ఈ ప్లాట్లు ఉన్నాయండి. ఇవి అన్ని అవుటర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన దానికి. అవుటర్ రింగ్తో పాటుగా ఈ పరిటాల కూడా మీకు తెలిసే ఉంటుంది అందరికీ. పరిటాల జంక్షన్, రైల్వే జంక్షన్ పరిపాలనలో ఉన్నటువంటి ఇది. ఇది అన్ని విధాలుగా రాబోయే రోజుల్లో కంచికచర్ల మంచి అభివృద్ధి చెందే ఇదిగా ఉంది కనుక అందరూ కూడా చాలా మంది అటువైపే మొగ్గుతున్నారు తీసుకోవడానికి, స్థలం తీసుకోవడానికి.
సో మనకి ఇక్కడ ఈ స్థలం ఎంత రేట్లలో ఉంటాయి సార్?
ఉన్నాయండి అటువైపున స్థలం సెంట్లు సెంట్లకు వచ్చి చూసుకుంటే ఎకరాల్లో చూసుకుంటే కోట్లను దాటిపోయింది ఇప్పుడు. రోడ్డు సైడ్ అయితే కోట్ల మూడు నుంచి నాలుగు అలా జరుగుతుందండి. లోపలికి వెళ్ళే కొద్దికి కోటి, కోటిన్నర అలా అలా అడుగుతున్నారు, చెప్తున్నారు. అయితే ఇది మటుకు రాబోయే రోజుల్లో మటుకు ఇది నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉన్నటువంటి ఊరండి ఇది. ఈ ఊరు నుంచి నేషనల్ హైవే వెళ్తుంది.
ఈ నేషనల్ హైవే కూడా రాజధానికి సంబంధించినటువంటి, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి దానికి మెయిన్ ఎంట్రన్స్ ఇదే అవుతుందండి. కంచిచర్లే అవుతుంది హైదరాబాద్ గురించి వచ్చేదానికి ఎంట్రన్స్.
సో ఇప్పుడు సెంట్ ఎంత రేట్కి అయితే చెప్తున్నారు సార్?
సెంటు మేము ఐదు లక్షలు పెట్టి చెప్తున్నామండి. అది దీనిగా
సెంట్ అయితే ఒక ఐదు లక్షలు అయితే చెప్ సో మనకి ఇప్పుడు వెడల్పు లోతు ఎంత ఉన్నాయి?
ఐదు లక్షలు పడుతుంది. లోతు వెడల్పు వచ్చి మీకు రోడ్డు వైపు వచ్చి మీకు ఇరవై ఆరు ఇరవై ఏడున్నర ఇరవై ఏడున్నర ఇంటూ ముప్పై ఆరు అండి.
మనకి రోడ్లు ఎలా వేసారండి?
రోడ్డు వచ్చి మేము ఇరవై ఏడు రోడ్డు అండి. ఈ ప్లాట్లకు వచ్చేదానికి బట్టి ఇరవై ఏడు రోడ్డు. మెయిన్ రోడ్డు వచ్చి వచ్చి ముప్పై ఏడు రోడ్డు వస్తుంది.
ఇరవై ఒక్క రోడ్లునే
అది వస్తుంది.
ముప్పై అడుగుల రోడ్డు వస్తుంది. అయితే మనకి ఏంటంటే నూట ముప్పై, నూట పది, నూట పదిహేను
అలాంటి మూడు, ఇలాంటి మూడు ఆరు తూర్పు తూర్పు పడమర సేమ్ సేమ్ మెజర్మెంట్.
సే ఓకే. సెంట్ వచ్చేసరికి ఒక ఐదు ఐదు లక్షలు చెప్తున్నారు.
నూట ఐదు లక్షలు పడుతుంది. ఐదు లక్షలు చెప్తున్నామండి.
సో మధ్యతరగతి వాళ్ళకి రీజనబుల్ రేట్లో.
అందరికి రీజన్గా ఉంటుంది, అందరికి కూడా అనుకూలంగా ఉన్నటువంటి రేట్లోనే పెట్టాం. అది అక్కడ మెయిన్ బజార్లో మెయిన్ రోడ్లో ఉంటుంది, చాలా ఖరీదైనటువంటి ఏరియా అది. అది ఊరికి అనుకున్నది కనుక కాస్త తక్కువలో పెట్టాం. ఇది
సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ పరిస్థితి ఏంటి సార్? రిజిస్ట్రేషన్ అన్ని లింక్ డాక్యుమెంట్స్ అన్ని డాక్యుమెంట్స్.
అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి. దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి దానికి.
ఓకే. సో ఏంటంటే ఇప్పుడు రేపు భవిష్యత్తులో మనం ఏమైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఏంటంటే
కట్టుకోవచ్చండి ఇప్పుడు. ఎందుకంటే విజయవాడ వాళ్ళు మనకు ఇప్పుడిప్పుడే అభివృద్ధి చేస్తుంది జరుగుతుంది కనుక కొంతమంది బిల్డర్స్, రియల్టర్స్ అటు నుంచి మన విజయవాడ వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు అక్కడ వేయడం జరుగుతుంది.
ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. ఉన్న పళ్ళంగా అంటే ఉన్న పళ్ళంగా వేయడం కాదు, కానీ ముందు రాబోయే భవిష్యత్తులో అది ఇల్లుగా నివాసయోగ్యంగానే ఉంటుంది.
ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత నివాస యోగ్యమే.
నివాసయోగ్యం. ఇప్పుడు
వాటర్ పరిస్థితి ఏంటి సార్ అక్కడ?
వాటర్ పొలాలే కదండి అటువైపు ఉందండి, మంచి దాని పక్కన దానికి అటువైపున చెరువు ఉన్న ఉండే ఉంటుంది.
బోర్.
ఊరికి అటువైపున తూర్పు పడమర వైపు చెరువు ఉంటుంది. చెరువు ఉందంటే అన్ని విధాలుగా అందరికీ నీళ్లు వచ్చే సదుపాయాలే ఉంది.
సో పక్కనే ఊరుంది కాబట్టి కరెంట్ లైన్స్, వాటర్, బోర్ వేసుకోవచ్చు మన ప్లేస్లో కూడా.
ఉంది పక్కనే ఉంది, అన్నీ ఉన్నాయండి. దాని పక్కన వేసుకోవచ్చు వేసుకోవచ్చు బోర్ కూడా వేసుకోవచ్చు.
బోర్ కూడా పడుతుంది.
అంటే బిల్డర్స్ వేస్తున్నారు కనుక వాడు బిల్డర్స్ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు వేయడం జరుగుతుంది.
ఓకే.
కన్స్ట్రక్షన్లు కూడాను ఉంటున్నాయి కొన్ని కొన్ని ప్లాట్లు మనకు అటువైపు పడమర భాగం వచ్చాయి,
ఓకే, కొంచెం అంటే పడమర భాగం నుంచి అయితే ఉంటాయి.
పడమర భాగం ఉంటుంది.
సో ఇప్పుడు దీన్ని మనం విజిటింగ్ చేయాలి, పరిస్థితి ఏంటి సార్? మళ్ళీ ఏ టైంలో చూపించగలుగుతారు?
మీ ఎవరి కస్టమర్ని బట్టి ఉంటుందండి, ఎవరిని తీసుకెళ్ళాలి తీసుకెళ్ళి చూపించాలన్నా తీసుకెళ్ళి చూపించడానికి.
చూపించడానికి అయితే. సో చూశారు కదండి, మనకి తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఇప్పుడు రాజధాని సమీపంలో మనకి ఇప్పుడు ORR ప్రతిపాదించిన రోడ్లు మనకు ఒక రీజనబుల్ బడ్జెట్లో ఏదైనా ఒక వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మధ్యతరగతి వాళ్ళకి తక్కువ బడ్జెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదైనా ఎకరాలు కొనాలన్నా ఇప్పుడు అక్కడ మనం చూసుకున్నట్లయితే రోడ్డు మీద నాలుగైదు నుంచి ఐదు కోట్ల పైన అయితే చెప్తున్నారు. మినిమంలో మినిమం కోటిన్నర అయితే చెప్పేశారు. ఇప్పుడు ఎకరాల్లో మనం ఏం కొనలేము. సో అంతంత ఇన్వెస్ట్మెంట్ కూడా చేసే అంత మధ్యతరగతి వాళ్ళకి ఉండదు కాబట్టి మనం అంత పెట్టుకోలేం కాబట్టి మన బడ్జెట్లో ఇలాగ చిన్న చిన్న నాన్ లేఅవుట్ వెంచర్లు అయితే వేయడం అయితే జరిగింది. మనకి డాక్యుమెంటేషన్ పరంగా కావచ్చండి, అండ్ అక్కడ మనం ఇల్లు కట్టుకోవడానికి కావచ్చు, కానీ రేపు భవిష్యత్తులో ఒక మంచి రేట్ వచ్చే అవకాశం ఉన్న ప్రాజెక్ట్ అనే చెప్తాను. ఇవి ఎక్కువ కూడా ఏం లేవండి, ఒక ఏడు ఫ్లాట్లు ఆయన ఉన్న స్థలంలో ఇరవై సెంట్లలో ఏడు ఫ్లాట్లు వేసి అమ్మడం జరుగుతుంది. తర్వాత మనం లేఅవుట్ చేసుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. అలా పర్మిషన్ దానికి సంబంధించిన విషయాలు కూడా మనం అట్లా గైడ్ అయితే చేస్తాం కాబట్టి SB Associate తరపు నుంచి లీగల్గా కూడా మనం చూపిస్తాం కాబట్టి సో ఎటువంటి ఇబ్బంది అయితే మీకు ఉండదు. సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ధైర్యంగా అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. సో ఈ ప్రాపర్టీ గురించి మీరు విజిట్ చేయాలనుకున్నా, దీనికి సంబంధించి ఎంక్వైరీస్ తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number nine zero six eight అని తెలియజేయండి. మీకు ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాల గురించి అయితే తెలియజేస్తాను. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer.